చేర్యాల ప్రాంత ప్రజల కోరిక మేరకు కోర్టు ఏర్పాటు కావడం పట్ల జనగామ చేర్యాల ప్రాంత న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన కోర్టు ప్రారంభంతో చేర్యాల ప్రాంత ప్రజల ఇబ్బందులు తొలగనున్నాయన్నారు. కోర్టు ప్రారంభం అనంతరం మీడియాతో మాట్లాడుతూ చేర్యాల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నిజంగా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే జనాభా ప్రతిపాదికన చాలామంది ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య చాలామంది, ఎందుకంటే కోర్టు అంటేనే కేసు వేయడం అంటేనే అమ్మో రోజుల తరబడి తిరగాలి, అంత దూరం వెళ్ళాలి అని కాకుండా ఇక్కడే ప్రజలకు అందుబాటులో ఉన్నట్టు దగ్గరలో చేర్యాలలో పెట్టడం జరిగింది ఈ కోర్టు. ప్రజలందరూ దీన్ని, ఎందుకంటే చాలామందికి అపోహ అనేది అయితే ఉంది వాస్తవానికి. ఎందుకంటే ఒకసారి మనం కేసు ఫైల్ చేస్తే కొన్ని నెలలు తిరగాల్సి వస్తుందో, కొన్ని సంవత్సరాలు పడుతుంది అనే అపోహ ఉంది. కాబట్టి దీన్ని న్యాయస్థానము మరింత ప్రజల దగ్గరికి తీసుకురావడం జరిగింది. సో దీన్ని చేర్యాల ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చేర్యాల కోర్టు ప్రారంభించడం జరిగింది. చేర్యాలలో కోర్టు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చేర్యాల ప్రాంతవాసులకును, కొమరవెల్లి ప్రాంతవాసులకును, దుల్మిట్ట ప్రాంతవాసులకును, మన మద్దూరు ప్రాంతవాసులకును వాళ్ళ యొక్క సమయము, డబ్బు ఆదా అవుతుందనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ప్రభుత్వము కోర్టులను, న్యాయస్థానాలను ప్రజల వద్దకే చేర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ కోర్టు ప్రారంభించడం జరిగింది. ఈ కోర్టును ఈ ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని కక్షిదారులకు అందరికీ లాభాలు జరగాలనే ఉద్దేశంగానే, కక్షిదారుల వ్యయ ప్రయాసాలకు ఇబ్బంది గురికావద్దనే ఉద్దేశంగానే కోర్టు ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని అందరం సద్వినియోగం చేసుకోవాలని సిద్దిపేట బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా కోరుచున్నాను.
మా చేర్యాల ప్రజల కోరిక మేరకు, అంటే మా చేర్యాల 4 మండలాల కోరికల మేరకు ఇక్కడ జూనియర్ సివిల్ జడ్జ్ ఎస్టాబ్లిష్ అవ్వడము చాలా సంతోషకరము. దాని మా ప్రజల కోరికకు మేరకు హైకోర్టు వారు ఈ చొరవ తీసుకొని ఈరోజు మాకు చాలా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ చేర్యాలలో కోర్టు పెట్టాలని చాలా మా ఇక్కడ Cheriyal advocates and Jangaon advocates and Siddipet advocates అందరం కూడా చాలా 20 సంవత్సరాల నుంచి మేము కోరుకున్నాము. అది ఈ రోజుతో మా ప్రజలది, మా అడ్వకేట్స్ అందరిది కూడా కల నిజమైనందుకు మా రాష్ట్ర ప్రభుత్వానికి మరియు హైకోర్టు వారికి మా తరఫున బార్ అసోసియేషన్, జనగాం బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇక్కడ చేర్యాలలో జూనియర్ సివిల్ జడ్జి ఏర్పడినందుకు ఇది 4 మండలాలకు సంబంధించినవి. ఈ కేసులు ఇక్కడే తొందరగా పరిష్కారం కోసమే కోర్టు ఏర్పాటు చేసింది. కావున ముఖ్యంగా కక్షిదారులకి మరియు అడ్వకేట్లకి న్యాయం త్వరగా జరగడం కోసం కక్షిదారులకి అందరూ సహకరించి ఈ కోర్టు ఏర్పాటు చేసినందుకు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం బార్ అసోసియేషన్ నుంచి.
కొత్త కోర్టు ఓపెన్ అయినందుకు చాలా సంతోషం. ఎందుకంటే మీరు జనగాంకి, సిద్దిపేటకి పోకుండా చేర్యాల్లోనే మీ కేసులను పరిష్కరించుకొని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కోర్టు ఇనాగ్రేషన్కి వచ్చినందుకు చాలా సంతోషం. Thank you.
ఇప్పుడు ఈరోజు చేర్యాలలో జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేసినందుకు గాను హైకోర్టు వారికి మరియు గవర్నమెంట్కు మరి అందరికీ, మన ప్రజలందరికీ, మన ఆఫీసర్లందరికీ కృతజ్ఞతలు. దీని మూలాన చేర్యాల ప్రజలకు ఇది మన చట్టంలో రాజ్యాంగం ఏర్పరిచిన హక్కు, న్యాయం త్వరగా జరగాలి. ప్రజల వద్దకే పాలన లేక ప్రజల వద్దకే న్యాయం కోర్టుల దగ్గర చేస్తే వాళ్ళకు తొందరగా న్యాయం జరుగుతుంది. రెండోది, తొందరగా న్యాయం జరిగితే కూడా వాళ్ళకు టైం మిగిలినట్టు అవుతుంది, ఖర్చులు మిగిలినట్టు అవుతుంది. దాని మూలాన ఈ రకంగా మన రాజ్యాంగం అనుగుణంగా మనకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కోర్టుల మూలాన మనకు చేర్యాల ప్రజలకు, అడ్వకేట్స్కి, ఆఫీసర్ అందరికీ అవగాహన ఉంటుంది. కోర్టులు జనాలు పెరిగినట్టుగా, సమస్యలు పెరిగినట్టుగా కోర్టుల సంఖ్య కూడా పెరుగుతుంది. కాబట్టి దాని ద్వారా త్వరగా న్యాయం జరుగుతుంది. త్వరగా న్యాయం జరిగితే న్యాయం ఇప్పటికీ జనంలో ఉన్న నానుడి ఏంటంటే పెండెన్సీ ఉన్నది కాబట్టి ఎన్నడూ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనే విషయంగా అసంటి ఆలోచన లేకుండా త్వరగా జరగాలని, న్యాయం తొందరగా జరిగితే మనకు తొందరగా ఉపయోగంలోకి వస్తుంది కాబట్టి ఆ రకంగా ఉద్దేశంతో కోర్టుల సంఖ్య పెంచడం, త్వరగా న్యాయం జరగడం, దీన్ని సద్వినియోగంగా ఉపయోగించుకోవాలని చెప్పని చేర్యాల ప్రజలకు ప్రత్యేకంగా వినియోగించుకున్న. కేసుల విషయానికి వచ్చేస్తే చేర్యాల కోర్టుకు సంబంధించిన సివిల్ దావాలు, క్రిమినల్ దావాలు, పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏవైతే ఉంటాయో ఈ కోర్టులోనే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్పీలేట్ కోర్టు మళ్ళీ ఇక్కడ జిల్లాలో ఉంటుంది. దానికి ఈ కోర్టుకు మొదటగా రావాల్సిన ఈ కోర్టు పరిధిలో ఉండే కేసులు ఏవైతే ఉంటాయో ఇక్కడనే దగ్గరలో పరిష్కరించుకునే అవకాశం ఉంటే అది. రెండవది, పరిష్కారం జరిగిన తర్వాత ఉపయోగానికి వస్తుంది. ఒకవేళ కానీ ఏమన్నా ఉంటే అప్పీలేట్ కోర్టు జిల్లా కోర్టులోనే నడుస్తుంటుంది, పెద్ద న్యాయస్థానంలో. ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పని ప్రజలకు ప్రచారం చేయడం జరిగింది. మీకు ఇంత ముందు ఉన్న అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగినా తెలుసుకోవచ్చు. మీ కేసు మీ పేరు చెప్తే కూడా ఇక్కడ ఈ కోర్టులో కూడా ఎంత స్టేజ్ ఎక్కడ ఉన్నది, అడ్వకేట్ ఎవరు, విషయం ఏంటిది, ఏ స్టేజ్లో ఉన్నది తెలుసుకోవచ్చు. ఇది అందరు రావడానికి కూడా ఈ కోర్టు అనేది కూడా ఇక్కడ ఏర్పాటులో ఉన్నది. ఈ కోర్టు అనే ఒక సెక్షన్ ఉంటుంది ఇక్కడ. అక్కడ సెక్షన్లో పోయి అడిగితే మీ పేరు ఇస్తే కూడా మీ కేసు వివరం కూడా చెప్తారు. ప్రత్యేకంగా అంటే జనాలకు, ప్రజలకు తొందరగా జరగాలి, విషయం తొందరగా తెలవాలి, విషయం ఎవరు అడిగినా కూడా తెలిసే విధంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను.